Savitribai Phule 128వ వర్ధంతిని గిరిజన సామాజిక చైతన్య వ్యవస్థాపక అధ్యక్షులు గూగులోత్ కిషన్ నాయక్ ఆధ్వర్యంలో కురవిలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కిషన్ నాయక్ మాట్లాడుతూ భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా స్త్రీలకు విద్యను అందించిన గొప్ప త్యాగమూర్తి సావిత్రిబాయి పూలే అని అన్నారు.
అణచివేతకు దూరంగా, చదువుకు దూరంగా, అసమానతలకు దూరంగా అణచివేయబడుతూ దోపిడీకి గురవుతున్న మహిళల కోసం ఆ రోజున జ్యోతిరావు పూలే తన భర్తతో చిన్న వయసులోనే బాల్యం చేసుకొని, మరి జ్యోతిరావు పూలే గారు సావిత్రిబాయి పూలే, 8 ఏళ్ల సావిత్రిబాయి పూలేను చదువు నేర్పించి ఈ దేశంలో మహిళలకు విద్య నేర్పితే విద్య ద్వారానే సమాజంలో అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతారని సావిత్రిబాయి పూలేను విద్యను అందించి భారతదేశంలో మరి పూనా రాష్ట్రంలో మహారాష్ట్ర పూనాలో అనేక పాఠశాలలు ఏర్పాటు చేసి అన్ని వర్గాల ప్రజలు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలు, తర్వాత బ్రాహ్మణ, అసలు ఆ రోజున బ్రాహ్మణ మహిళలు కూడా చదువుకోవడానికి అవకాశం లేదు. అంటే ఆ రోజు చదువుకోవడానికి అవకాశం ఇవ్వకపోవడం ఎవరంటే బ్రాహ్మణులే. కానీ వాళ్ళ బ్రాహ్మణ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు, సంఘ సంస్కర్త సావిత్రిబాయి పూలే 128వ వర్ధంతి సందర్భంగా సావిత్రిబాయి పూలే వేల సంవత్సరాలుగా అణచివేయబడ్డ మహిళల కోసం, సమాజానికి దూరంగా ఉన్న నెట్టివేయబడ్డ పీడిత శ్రామిక మహిళల కోసం, వారి చైతన్యం కోసం ఆ రోజు మహాత్మా జ్యోతిరావు పూలే సతీమణిగా, సహచరిగా బాల్యవివాహం 9 ఏళ్లకు వివాహం చేసుకుని జ్యోతిరావు పూలే గారు చిన్నప్పుడే చదువు నేర్పితే ఆ చదువులు నేర్చుకొని ఆ రోజుల్లో మహిళలకు ప్రత్యేకమైన పాఠశాల ఏర్పాటు చేసి మహిళలకు విద్యను అందించిన గొప్ప క్రాంతికారి విప్లవ జ్యోతి సావిత్రిబాయి పూలే. మరి ఆ రోజు వేల సంవత్సరాల నుంచి మహిళలంటే చదువుకోవద్దు, అది అగ్రకుల బ్రాహ్మణ మహిళలు కావచ్చు, ఏ మహిళైనా కానీ సమాజానికి వాళ్ళు ఇంటికే పరిమితం చేసి సమాజంలో దూరంగా ఉంచి చదువుకోవద్దని అనేక ఆంక్షలతో ఉండే ఆ రోజుల్లో ఆ మహిళలను ప్రత్యేక పాఠశాల ఏర్పాటు చేసి వాళ్ళ విద్యను అందించి ఆ రోజు మహాత్మా జ్యోతిరావు పూలే తన భర్తతో అనేక సామాజిక కార్యక్రమాలు, ఒక పాఠశాల కాకుండా మహారాష్ట్రలోని సతారా జిల్లా, మహారాష్ట్రలో అనేక ప్రాంతంలో దాదాపు ఒక 58 పాఠశాలలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మహిళల కోసం పాఠశాలలే కాకుండా వితంతు మహిళల కోసం, తర్వాత అనాథ పిల్లల ఆశ్రమ స్కూల్స్ ఏర్పాటు చేసి సామాజిక న్యాయం కోసం, సామాజిక సమస్యల మీద, రైతాంగ సమస్యల మీద ఆ రోజు.